బాబాసాహెబ్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు శ్రమించి రేయింబవళ్ళు ఎంతో రిస్క్ తోటి అందరికీ స్వేచ్ఛ సమానత్వం కోసం, అందరి హక్కుల కోసం శ్రమించి లిఖించి రాసినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని అమలుపరిచి మనకు ఇంప్లిమెంట్ చేసిన రోజు ఇది. కాబట్టి అందరం భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పూర్తిగా పెద్ద గ్రాండ్గా జరుపుకునే విధంగా మనం ఈ యొక్క కొండమల్లేపల్లి అంబేద్కర్ స్టాచ్యూ వద్ద జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే, ఇంత ఒక రాయల్టీగా తిరుగుతున్నామంటే అది స్వయాన బాబాసాహెబ్ గారు ఇచ్చినటువంటి మనకు స్వేచ్ఛ, సమానత్వం, భారత రాజ్యాంగం అని చెప్పక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన కాడి నుంచి స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే ఆయనను ఎంతగో స్మరించుకుంటూ మనం ఎన్ని సేవలు చేసి ఎన్ని కార్యక్రమాలు చేసినా చాలా తక్కువే. కాబట్టి మనకు అన్ని దేశాల కంటే మన కాన్స్టిట్యూషన్ ఒక గొప్పతనమే. అందరూ చాలా వరకు అన్ని దేశాలకి ఇలా గర్వించదగ్గ విషయం ఏంటంటే అది బాబాసాహెబ్ యొక్క వారికే దక్కింది. కాబట్టి ఈరోజు మనము భారత రాజ్యాంగాన్ని పురస్కరించుకొని ఆయన ఇచ్చిన హక్కులను ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటున్నాం, స్వేచ్ఛ సమానత్వంతో బతుకుతున్నామంటే ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిన అవసరం ఉందని ఆల్ ఇండియా సమతా సైనిక్ దళ్ రాష్ట్ర కమిటీ పక్షాన నేను తెలియజేస్తున్నాను. జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! జై భీమ్!